ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు శుభోదయం. నా పేరు వందన. నేను 9వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను.
నా పేరు అఫ్షిన్. నేను 9వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను.
నా పేరు సి అశ్విని. నేను 9వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. గైడ్ టీచర్ వాణి మేడం గారు. ఈరోజు మేము చెప్పబోయే విషయం సామెతల గురించి. సామెతలు ఆ భాష మాట్లాడే ప్రజల సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబిస్తాయి. సామెతలు లేని మాట ఆమెతలు లేని ఇల్లు అంటారు. సామెతలకు ఏ ఒక్కరిని రచయితలని చెప్పలేము. ప్రజలు తమ అనుభవాల నుంచే సామెతలను పుట్టిస్తారు. సామెతల్లోని భేదాలను బట్టి వాటిని సూక్తులు, లోకోక్తులు అని అంటారు. విద్యను ఆటపాటల ద్వారా నేర్చుకోవచ్చు. అందుకే మన 9వ తరగతి విద్యార్థులు సామెతలను పాట రూపంలో తెలియజేస్తారు.
సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. తేనెలొలుకు మన తెలుగు సామెతలు తేటగా తెలుపును విషయాలు. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. అగ్గికి వాయువు తోడైనట్లు, అంధులకు అద్దములో చూపినట్లు, అభం శుభం ఎరుగడు అర్థం లేని వాడు వ్యర్థుడు అనే నానుడి. అర్థం లేని వాడు వ్యర్థుడు అనే నానుడి. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తిననివ్వదు, ఆకలి రుచి ఎరుగదు, నిద్రా సుఖం ఎరుగదు, అరిచే కుక్క కరువదు, అప్పు లేదు ఆస్తి లేదు అనే నానుడి. అప్పు లేదు ఆస్తి లేదు అనే నానుడి. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. ఇల్లు కంగని పండుగావునా, ఇంట గెలవలేని వాడు రచ్చ గెలుచునా, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గమునకు ఎక్కునా, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గమునకు ఎక్కునా, ఊపిరి బిగబట్టితే ఉదరము నిండునా, ఊపిరి బిగబట్టితే ఉదరము నిండునా. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. దున్నపోతు మీద వాన కురిసినట్లుగా, ఎరను చూపి చేపను లాగినట్లుగా, ఏనుగు మీద ఈగ వాలినట్లుగా, ఏనుగు మీద ఈగ వాలినట్లుగా, ఏరు దాటి తెప్ప తెగులు పెట్టినట్లుగా అనే నానుడి. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. ఎండకా గొడుగు పట్టినట్లుగా, ఒక అబద్ధం కమ్మడానికి 1000 అబద్ధాలు ఆడినట్టుగా, ఒకరిద్దరిని చంపితే గాని వైద్యుడు కాడు అన్నట్టుగా, తిడితే సచ్చినోడు లేడు, దీవిస్తే బ్రతికినోడు లేనే లేడు అనే నానుడి. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు, మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి బాబు సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. బిచ్చం వేయకున్నా గాని కుక్కను విడవకు అన్నట్టుగా, రోలుపోయి మద్దలతో మొర పెట్టుకున్నట్లుగా, వనరకడ ప్రాణం ఒకడ ఎవరెగుదురు అన్నయ్య, తల్లిని తండ్రిని నమ్మినవాడు ఎప్పటికీ చెల్లిపోనే పోడు అనే నానుడి. సామెతలండి సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు. సామెతలండి బాబు సామెతలు మన తెలుగు సంస్కృతికి ప్రతీకలు.
ఇట్టి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.